హలో ఫ్రెండ్స్, ఈ గుడి విశేషాలు తెలుసుకుందాం. 12 జ్యోతిర్లింగాలు, 18 శక్తిపీఠాలు, మరెక్కడా లేని విధంగా సతీ సమేతంగా నవగ్రహ దేవతలు.
పూజలు జరుగుతాయి ఈ కాలభైరవ స్వామికి. చూడండి, 18 శక్తిపీఠాలు, ప్రతి గుడిపైన కూడా పేర్లు రాసి ఉన్నాయి. ఇవన్నీ ఒక్కచోట ఉండడం అంటే చాలా అద్భుతం. ఇలాంటి కట్టించిన మహాత్ముడు గొప్ప పుణ్యాత్ముడనే చెప్పాలి. శక్తిపీఠాలు 18 కూడా దర్శనం చేసుకోండి. ఈ గుడికి రాజమండ్రి నుంచి సులువైన దారి గాదరాడ రాజానగరం మీదుగా రావచ్చు, లేదా కోరుకొండ మీదుగా కూడా రావచ్చు. మన ఎన్నో గుడుల్లో దైవశక్తులు ఉన్న రహస్యాల్ని, మిస్టరీల్ని ఏ సైంటిస్టు కూడా ఛేదించలేకపోయాడు. అలాంటి గొప్ప శక్తివంతమైన ధర్మం మంది. దేవతలు, ఋషులు మనకి ఎన్నో శక్తుల్ని, సంస్కృతి సంప్రదాయాల్ని, విద్యల్ని మనకి అందించారు. అవన్నీ తాళపత్ర గ్రంథాలుగా మనకి అందించారు. ప్రతి గుడికి విగ్రహానికి ఒక విశేషం ఉండాలని గొప్పగా కట్టించారు. భారతదేశంలోనే శివపార్వతుల విగ్రహం ఎక్కడా లేదు, ప్రపంచం మొత్తం మీద కూడా ఎక్కడా ఉండదు ఇలాంటి విగ్రహాలు. అవి కూడా లాస్ట్ చూడండి. 18 శక్తిపీఠాలతో పాటు మెయిన్ గర్భగుడి లలితాదేవిది, అంటే దేవీమాతది, అయ్యప్ప స్వామి గుడి. పడుకొని ఉన్న అనంత పద్మనాభ స్వామి విగ్రహం. పైన పేర్లు రాసి ఉన్నాయి, ప్రతిదీ కూడా మీరు చూసి దర్శనం చేసుకోండి. జ్యోతిర్లింగాలు, శక్తిపీఠాలతో పాటు ఈ గుడులు కూడా ఇందులో ఉన్నాయి. సాయిబాబా వారి గుడి, కోదండ రామాలయం, పైన పేర్లు ఉన్నాయి, ప్రతిదీ చదవండి తెలుస్తుంది. వెంకటేశ్వర స్వామి గుడి, ఇది సూర్యనారాయణ స్వామి గుడి. ప్రతి గుడి పైన పేర్లు ఉన్నాయి. ఈ ఒక్క గుడికి వస్తే అన్ని దేవుళ్ళ దర్శనాలు కూడా చేసుకోవచ్చు. అన్నీ ఒక్కచోట ఉన్నాయి. ఎంత అద్భుతంగా కట్టారంటే గుళ్ళు మనం డైరెక్ట్గా చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ట్రస్ట్కి సపోర్ట్ చేయండి, పేదవారిని ఆదుకోండి. మన ట్రస్ట్ ద్వారా అనేక కార్యక్రమాలు చేస్తున్నాం. అర్ధనారీశ్వర విగ్రహం అతిపెద్ద విగ్రహం.
కోనేరు చాలా పెద్ద విగ్రహం, అర్ధనారీశ్వర విగ్రహం. గుడి గోడల మీద కూడా శిల్పాలు చాలా అద్భుతంగా ఉంటాయి. నేను చెప్పిన పార్వతీ శంకరుల విగ్రహాల గురించి స్వామివారు చెప్పడం చూడండి ఇప్పుడు.
ముఖాలు ఉంటాయి, 50 చేతులు ఉంటాయి ఈశ్వరుడికి. ఈ 25 ముఖాలు ఎవరంటే మొదటి వరుసలో 9 ముఖాలు కనిపిస్తాయి, 9 నవగ్రహాలు. ద్వితీయం సప్తముఖ విష, రెండో వరుసలో 7 ముఖాలు కనిపిస్తాయి, సప్త ఋషీశ్వరులు. మూడో వరుసలో 5 ముఖాలు కనిపిస్తాయి, పంచభూతాలు, భూమి, నీరు, గాలి, వాయువు, ఆకాశము, అగ్ని స్వామివారికి తన ముఖ రూపంలో ఉంటే, నాలుగో వరుసలో 3 ముఖాలు కనిపిస్తాయి, బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరుడు, చివరిగా పరమేశ్వరుడు, సదాశివుడు. 50 చేతులు ఉంటాయి. ఈ రెండు అభయహస్తం అంటే నా యొక్క పాదాలనే ఆశ్రయించండి, ప్రతినిత్యము శివనామస్మరణ చేసుకోండి, మీకు నేను ముక్తిని మోక్షాన్ని ఇస్తాను, మీరు కోరినటువంటి వరాలన్నీ కూడా నేను ఇస్తానని భగవంతుడు చెప్తున్నాడు. అమ్మవారి పేరు చెప్తాను. అమ్మవారి పేరు చండీదేవి, మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి. 18 చేతులు ఉంటాయి అమ్మవారి. 18 లలితాదేవి శక్తిపీఠాలు చూసారు కండి, 18 అష్టాదశ శక్తిపీఠాలు, 18 అష్టాదశ శక్తిపీఠాలు అమ్మవారికి 18 చేతులుగా ఉంటాయి. ఈ పీఠాన్ని సదాశివ చండీ పీఠం అంటారు. మన ఇండియాలో ఎక్కడా లేదు. మీరు ఎక్కడైనా చూసారంటే ఈశ్వరుడిని? చూడండి ఒకసారి. ఓం.
మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్స్ చేయండి. కామెంట్స్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియపరచండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన ట్రస్ట్కి సపోర్టు తెలియపరచండి.